భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజును ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి బహిరంగంగా క్షమాపణ చెప్పించి టీడీపీ పార్టీ సభ్యత్వం మరియు ఎమ్మెల్యేగా తొలగించి అరెస్టు చేయాలని స్థానిక పోలీస్ స్టేషన్లో పట్టణ సీఐ సుదర్శన్ రెడ్డికి వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, వామపక్ష నాయకులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజును అరెస్టు చేయాలని మాల మహానాడు నరసప్ప, భారత ప్రగతిశీల యువజన సంఘం చిన్న ప్రసాదు, గ్లోబల్ రిపబ్లిక్ పార్టీ గడ్డం నాగేంద్ర, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ చార్లెస్, ఏపీ ఎంఆర్పీఎస్ గుండెపోగుల రంగన్న, ఎమ్మిగన్నూరు నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ ప్రసన్న, ఐఎఫ్టియు అనీఫ్లు డిమాండ్ చేశారు. ముందుగా రఘురామకృష్ణంరాజు దిష్టిబొమ్మ చిత్రపటంతో వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా సోమప్ప సర్కిల్ కూడలి నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం, పూలమాల వేసి నినదించారు. అనంతరం అక్కడి నుండి సోమప్ప సర్కిల్ మీదుగా భారీ ర్యాలీతో బయలుదేరి సోమప్ప సర్కిల్ కూడలినందు రఘురామకృష్ణంరాజు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు గ్లోబల్ రిపబ్లిక్ పార్టీ జిల్లా అధ్యక్షులు నాగేంద్ర నరసప్ప మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి ఏర్పాటు చేసిన రాజ్యాంగం ద్వారా చట్టసభల్లో అడుగుపెట్టిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఎవరి ద్వారా అయితే చట్టసభలలో అడుగుపెట్టాడో అలాంటి మహనీయుడి యొక్క చిత్రపటాన్ని చింపి ఆయన యొక్క బ్యానర్ను తొలగించి అవమానపరచడం చాలా శోచించదగ్గ విషయమని ఎమ్మెల్యేని వెంటనే తెలుగుదేశం పార్టీ నుండి అలాగే శాసనసభ పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. అలాగే అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించాలని వివిధ పార్టీలు, దళిత ప్రజా సంఘాల వారు డిమాండ్ చేశారు. తదనంతరం స్థానిక ఎమ్మిగన్నూరు పోలీస్ స్టేషన్లో తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత ప్రజా సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు, ఎమ్మిగన్నూరు మాల మహానాడు సీనియర్ జేఏసీ నాయకులు కెఎం హుస్సేనప్ప, ఓబులేసు, ప్రసాద్ మరకట, మహానంది, విజయ్, ఎల్లప్ప, ఠాగూర్, చిన్న తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
ఉండి టీడీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి రఘురామకృష్ణ గారు దళితుల యొక్క ఆత్మ గౌరవం కోసము ఒక స్థలాన్ని అక్కడ ఏర్పాటు చేసుకుంటే ఆ స్థలంలో దళితుల స్థలంగా ఒక బ్యానర్ కట్టింటే ఆ బ్యానర్ను సాక్షాత్తు అంబేద్కర్ బొమ్మ ఉన్న బ్యానర్ను అక్కడ ఈ ఉండి రమక రఘురామకృష్ణ ఒక శాసనసభ నేత అయ్యి, భారత రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడ్డ నాయకుడయ్యి, ఒక భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఫ్లెక్సీని అవమానపరిచి చింపి అక్కడ ఉన్నటువంటి కట్టెలను, అక్కడ ఉన్నటువంటి బ్యానర్లను, ఆయన ఫోటో చిత్రపటాలను చింపి కార్యకర్తలతో తీసివేయడం జరిగింది. అలాగే మద్యం, స్విమ్మింగ్ వ్యాపారాలు చేసుకుంటూ ఇల్లీగల్ దందాలు చేస్తూ ఎన్నో కేసుల్లో ఆర్థిక నేరగాడైన ఈ యొక్క రఘురామకృష్ణ గత వైసీపీ ప్రభుత్వంలో సొంత పార్టీకే వెన్నుపోటు పడుచుకొని వాళ్ళ నాయకుల దగ్గర సంయమనం లేక ఒక కేసుల్లో ముద్దాయిగా ఉండి సాక్షాత్తు థర్డ్ డిగ్రీ కూడా ఈయన వెళ్ళిన సంఘటన మనం చూశాము. మరి ఇలాంటి ఆర్థిక నేరగాడు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని చేయడము భారతదేశానికి సిగ్గు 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 సిగ్గు. ఎందుకంటే ఒక శాసనసభ పక్ష నేత అయిన, శాసనసభలో శాసనం ద్వారా ఎన్నుకోబడ్డ, ప్రజల చేత ఎన్నుకోబడ్డ నేత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విధానాలని తెలుసుకోకుండా, ఆయన యొక్క చిత్రపటాన్ని గౌరవించుకోకుండా, ఆ సిద్ధాంతాలు తెలియక ఆర్థిక నేరగాడు కాబట్టి ఈరోజు ఆ బ్యానర్ చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆయన చేసిన ఘనకార్యానికి టీడీపీ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ టీఓకి యాక్ట్ కూడా ఖచ్చితంగా నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము దళిత సంఘాల తరఫున, గ్లోబల్ రిపబ్లిక్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. సస్పెండ్ చేసి వెంటనే అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు Gaddam Nagendra, global republic party Kurnool జిల్లా అధ్యక్షులు, మాల మహానాడు జేఏసీ చైర్మన్.
అంబేద్కర్ విగ్రహ ఇది బ్యానర్ని అవమానం జరిగిందని ఎమ్మిగనూరు పట్టణంలో దళిత సంఘాలన్నీ ఐక్యమై అంబేద్కర్కి పాలాభిషేకం చేస్తూ.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి మాలమహానాడు నాయకులు హుసేనప్ప, మరి ఎంఆర్పిఎస్ నాయకులు, ఐఎఫ్టియు నాయకుల ఆధ్వర్యంలో భారతదేశంలో ఉన్నటువంటి ఈ భారతదేశానికి దశ దిశ నిర్మాణం చేసినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, ప్రపంచ దేశాలు కూడా గౌరవించేటువంటి ఒక గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ భారతదేశంలో కేవలం డాక్టర్ అంబేద్కర్ మాత్రమే. అటువంటి డాక్టర్ బాబా అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఒక నీవు శాసనసభ్యులుగా ఎన్నికై గతంలో పార్లమెంట్గా పార్లమెంట్ సభ్యులుగా కూడా ఎన్నికైనటువంటి వ్యక్తి ఈరోజు అంబేద్కర్ ద్వారా ఎన్నికైనటువంటి ఒక మూర్ఖత్వపు నాయకుడిగా ఉండి ఎన్నో దందాలు చేస్తూ మరి ఎంతో ఎన్నో నేర నేర నేరపూరితమైన కేసులు ఉన్నటువంటి రఘురామకృష్ణ కేవలం ఉండిలోనే ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరుపాడు గ్రామంలో ఉన్నటువంటి అక్కడ దళితులు కొంతమంది మరి అంబేద్కర్ ఫ్లెక్స్తో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ సమావేశంకి వెళ్ళి మరి నీవు అఘోరమైన అంబేద్కర్ను అవమానపరిచే విధంగా ఆ ఫ్లెక్సీని చింపేయడం, మరి అలాగే అక్కడ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో నువ్వు కొంతమంది మరి బహుజన బిఎస్ఎస్ బి ఆర్ఎస్ఎస్ మూకలతో దాడి చేయించి వారిపైన దాడి చేయించి మరి ఇంటికి వెళ్ళి పరిగెత్తించే విధంగా దాడి చేయడం విధంగా నిజంగా ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు. ఖచ్చితంగా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇటువంటి మూర్ఖులను పార్టీలో పెట్టుకుంటే పార్టీకి అవమానం కాబట్టి వెంటనే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి మాలమహానాడు తరఫున, ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రఘురామకృష్ణకు మతి స్థిమితం లేదు, మతి భ్రమించింది, ఆయన మానసిక సరి మానసిక స్థితి సరిగ్గా లేదు, ఆయనకు అరవై ఏళ్ళు పైన పడినాయి కాబట్టి ఎవరి ద్వారా అయితే నువ్వు ఎన్నుకోబడ్డావో, ఎవరి ద్వారా అయితే రాజ్యాంగంగా రాజ్యాంగ సభల్లో నీవు ఉంటున్నావో అటువంటి రాజ్యాంగ పితామహాన్ని అవమానపరచడం అనేది నిజంగా సిగ్గుచేటు. కాబట్టి ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడమే కాకుండా ఇప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ మరి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఆయన పాదాల దగ్గర మరి రఘురామకృష్ణ యొక్క చిత్రపటాన్ని కూడా ఆ క్షమాభిక్ష పెట్టే విధంగా, ఆయన జ్ఞానం కలిగే విధంగా అంబేద్కర్ యొక్క కాళ్ళ దగ్గర ఆయన ఫోటో కూడా పెట్టి ఆయన జ్ఞానోదయాలు కలిగించాలని చెప్పేసి ఆయన ఉంచడం జరిగింది. అలాగే అంబేద్కర్కు అంబేద్కర్ కూడా రఘురామకృష్ణ క్షమాభిక్ష పెట్టే విధంగా ఆయన కాళ్ళ దగ్గర క్షమాభిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ భారతదేశంలో అంబేద్కర్ను అవమానపరుస్తారో, అంబేద్కర్ బహుజనవాదుల్ని నీచంగా ప్రవర్తిస్తారో తప్పకుండా మా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు నరసప్ప, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. జై భీమ్.